అందరికీ నమస్కారం అండి ఓం నమశే బాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్ర నమహ ప్రస్తుత కాల గోచార గ్రహస్థితి దశాంతర దశ ద్వాదశ భావాలు వాటిపై దృష్టిలు వచ్చ నేజ స్థానాలు షడ్బళాలు మొదలగు అనేక అంశాలను అలాగే అన్ని రంగాల వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని సామూహ ఫలితాలు తెలియజేయడం జరుగుతుంది ఈ ఫలితాలు మొత్తం తమ ఒక్కరికే వర్తిస్తాయని భావించవద్దు పేరుతో రాశి ఫలితాలను చూసుకోవడం అనేది సరైన పద్ధతి కాదు ఇది గమనించగలరు ముందుగా నేటి పంచాంగం నెల అక్టోబర్ నెల తేదీ ఒకటో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తిది చతుర్దశి నక్షత్రం పూర్వ పాల్గొని కరణం విష్టి సకుని పక్షం కృష్ణపక్షం యోగం శుక్ల రోజు మంగళవారం జన్మరాశి సింహరాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషం నుండి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది దూర్మూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషం నుండి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది రాహకాల మధ్యాహ్నం మూడు గంటల ఎనిమిది నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల నుండి పది గంటల నలభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది ఈరోజు దిశాశూల ఉత్తరం అనగా ఉత్తరంపై ప్రయాణం చేయడం నిషిద్ధం అక్టోబర్ నెల అక్టో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మంగళవారం నాడు ఋషభ రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లెకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోతాం ముందుగా వృషభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి కృత్తిక రెండు మూడు నాలుగు పదములు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పదములు మృక్సిర ఒకటి రెండు పదములు ఉంటాయి వృషభరాశివారికి మంగళవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వృషభరాశివారికి మంగళవారం నాడు మీ శారీరక పటిష్టతకు పనికి వచ్చే క్రీడను ఆడడానికి ఆనందించడానికి అవకాశము ఉన్నది ఎవరైతే పనులు ఎగ్గట్టాలని చూస్తారో వారికి తీవ్ర సమస్యలు వెంటాడుతాయి కాబట్టి అలాంటి పనులు చేయవద్దు ఒక మత సంబంధమైన ప్రదేశానికి లేదా యోగి వంటి వారి దగ్గరకు వెళ్ళడం గ్రహరీత్యా ఉన్నది అందువల్ల ప్రశాంతత మనసుకు శాంతి కలుగుతాయి ఉన్న చోట ఉంటూనే మిమ్మల్ని అమాంతంగా కొత్త ప్రపంచంలోకి పడిదేయగలదు ప్రేమ మీరు రొమాంటిక్ ట్రిప్ వేసే రోజుది మీరు ఖచ్చితంగా డెలివరీ చేయగలను అనుకుంటేనే ఎవరికైనా దేనినైనా వాగ్దానం చేయండి ఈ రోజు మీ సమయాన్ని మంచిగా సద్వినియోగం చేసుకోండి మీరు మీ పాత మిత్రులను కలుసుకునేందుకు ప్రయత్నించండి మీ వైవాహిక జీవితంలో ఎన్నో ఎగుడు దిగులు తర్వాత మీరు పరస్పరం ప్రేమను కురిపించుకోవడానికి మీకు మీకదో బంగారు రోజు సంతోషం కోసం మీరు రెండింటినీ బ్యాలెన్స్ చేయడం మంచిది ఒకసారి మీరు మీ జీవితేశ్వరుని లేదా జీవితేశ్వరుణ్ణి కలిసారంటే మరింకేం ఇంకేం అవసరం ఉండదు ఈ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకోనున్నారు మీరు మీ సమయాన్ని స్నేహితుడితో సమయాన్ని గడుపుతారు కానీ మత్తు పానీయాలండి దూరంగా ఉండండి ఇది వృధా సమయం లాంటిది పెళ్లిళ్ళు స్వర్గంలో జరుగుతాయి అవును ఆ విషయాన్ని మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు రుజువు చేసి చూపిస్తారు ఈరోజు చాలా మంచి రోజు మీరు వ్యాయామం చేయడానికి మీరు సన్మార్గంలో నడవడానికి అనేక ఆలోచనలు చేస్తారు పై అధికారికి ఫైల్ను అందజేయకండి జీవితం ఆనందంగా ఉండటానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపాలి లేనిచో మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని రక్షించడానికి రారు ప్రేమ మంచి ఆహారం వైవాహిక జీవితానికి కనీస అవసరాలు వాటిని ఈరోజు మీరు అత్యుత్తమ స్థాయిలో అనుభవించ అనుభవించనున్నారు మొత్తం మీద ఆరోగ్యం బాగుంటుంది కానీ ప్రయాణం మాత్రం మీకు అలసటను ఒత్తిడి కారకంగాను అవుతుంది మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలను పొందగలరు ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది పోస్ట్ ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికీ సంతోషాన్ని కలిగించగలదు ఈ అద్భుతమైన రోజున మీ ఫిర్యాదులు కోపతాపాలన్నీ చేత్తో తీసేసినట్టుగా మాయమవుతాయి మీరు పనిలో అంకిత భావాన్ని ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలను అందుకుంటారు ఆ ఉత్సాహం వలన లబ్ధిని పొందగలరు మీ శరీర వ్యవస్థలోని తక్కువ శక్తి దీర్ఘకాలిక విషయంలో పనిచేస్తుంది మీరు ఏదో ఒక సృజనాత్మకత గల పనిని చేసుకుంటూ ఉండాలి మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోవాలి రోగంతో పోరాడాలని నిర్ణయించుకుంటూ మోటివేట్ చేసుకుంటూ ఉండండి మీరు సంయమానాన్ని పోగొట్టుకోరాదు కుటుంబంతోనూ స్నేహితులతోనూ సంతోషంగా ఉండే సమయం మీ ప్రేమ కోరి అనవసర డిమాండ్లకి తల ఒక్కకండి పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు పథకాలు కదిలి ఫైనల్ షేప్కి వస్తాయి మీకు బాగా కావలసిన వారికి సంబంధాలకు మీరు సమయం కేటాయించడం నేర్చుకోండి మీ జీవిత భాగస్వాముతో చాలా రోజుగా సాగుతున్న దృశ్యం నృష్యం కాస్త ఓ మంచి పాత జ్ఞాపకం కారణంగా ముగిసిపోవచ్చు మీ భావాలను పట్టి ఉంచకండి అలాగే రిలాక్స్ అవ్వడానికి అవసరమైన అన్నింటినీ చేయండి ముఖ్యమైన వ్యక్తులు వారికి ప్రత్యేకం అనిపిస్తే నచ్చినట్లయితే దేని కొరకైనా సరే ఆర్థిక సహాయం చేయడానికి సిద్ధమవుతారు ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో వివాదాలు రేగకుండా చూసుకోండి ప్రేమపూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవనరీతిని మానండి ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు మంచి తినబండరాలు లేదా ఒక చక్కని కౌగలింత వంటి మీ జీవిత భాగస్వామి తాలూకా చిన్న చిన్న కోరికలను ఈరోజు మీరు నెరవేరుస్తారు కుటుంబంలో మంచి వాతావరణాన్ని పెంపొందించడానికి ఈరోజు మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుతారు మీరు మీ ప్రేమైన వారితో ఈరోజు బయటకు వెళ్ళడానికి రూపకల్పన చేస్తారు మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వులను మెరిపించి మురిపించే రోజు ఈరోజు మీ జీవిత భాగస్వామి ఎంతో రొమాంటిక్గా కనిపిస్తారు వారము తర్వాత మీరు సమయాన్ని కేటాయించుకోవటం మంచి విషయం మీరు స్నేహితులతో కలిసి ఉండటం కన్నా కూడా ఇలానే ఆనందిస్తారు మీ ముఖంపై చిరునవ్వులు విరిబూసినప్పుడు కొత్తవారు కూడా పరిచేస్తుల అనిపించే రోజు మీరు ఇంతకుముందు పెట్టుబడిగా పెట్టిన డబ్బు ఈ రోజు మీకు ఆర్థిక ప్రయోజనాలను చేకూరుస్తుంది భావోద్వేగాలను ఆసరా తీసుకునే వారికి వారి తల్లిదండ్రుల సహాయానికి వస్తారు ఈరోజు మీ ప్రేమ మీరు ఎంతో అందమైన పనిచేశారో చూపడానికి వికసిస్తుంది ఈ రాశిలో ఉన్న విద్యార్థులు ఈ రోజు మొత్తం ఫోన్లకు అతుక్కుపోతారు మీ వైవాహిక జీవితం తాలూకా అత్యుత్తమైన రోజును ఈ రోజు మీరు అనుభూతి చెందనున్నారు మీ ప్రేమైన వారితో క్యాండిల్ లైట్ డిన్నర్ చేయటం వల్ల మీరు ఈ వారం మొత్తం ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు గ్రహచలనం రీత్యా అనారోగ్యం నుండి మీరు కోలుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి మీరు ఆటల పోటీలలో పాల్గొనడానికి ఇది వీలు కల్పిస్తుంది ఈ రోజు ఎవరికీ అప్పు ఇవ్వకండి ఒకవేళ ఇవ్వవలసి వస్తే ఎంత సమయంలో తిరిగి చెల్లిస్తారో రాయించుకొని ఇవ్వండి అంతులేని మీ అవిశ్వాసం మరియు సులువుగా పని జరిగే ప్రణాళిక మీకు ఈరోజు రిలాక్స్ అవ్వడానికి సమయాన్ని మిగులుస్తుంది అనుభవం ఉన్నవారి సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి లేనిచో మీరు నష్టాలు చవిచూస్తారు స్నేహితులు మీ రోజులో ప్రకాశాన్ని నింపుతారు ఎందుకంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంబరాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు మీకు మీ ప్రేమైన వారి బహుబంధంలో మీరు సౌకర్యంగా ఉంటారు ఒప్పుకున్న నిర్మాణ పనులు మీ సంతృప్తి ప మీ సంతృప్తి మేరకు పూర్తవుతాయి మిమ్మల్ని పొందడాన్ని ఎంతో అదృష్టంగా మీ జీవిత భాగస్వామి భావించేలా కనిపిస్తుంది ఈ అద్భుతమైన క్షణాలను పూర్తిగా ఆస్వాదించండి మీ ప్రేమైన వారిని జాగ్రత్తగా చూసుకోవటం మంచిదే కానీ మీ యొక్క ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు మీరు కోరుకున్నట్లుగా మీ గురించి అందరి శ్రద్ధను పొందగలిగినందుకు గొప్ప రోజుది దీనికోసం మీరు ఎన్నో విషయాలను లైన్ అప్ చేసి ఉంటారు ఇంకా మీరు తీర్చవలసిన సమస్యలకు పాటించవలసిన విధాన నిర్ణయం చేయవలసి ఉంటుంది ఇది మీ జీవితంలో కల్లా అత్యంత అద్భుతమైన రోజు కానున్నది ఖాళీ సమయంలో ఈరోజు మీరు మీ ఫోన్లో ఏదైనా వెబ్ సిరీస్ను చూడగలరు ఈరోజు విద్యార్థులు వారి యొక్క ఉపాధ్యాయులతో సబ్జెక్టులో ఉండే కష్టాలు గురించి మాట్లాడతారు ఉపాధ్యాయుల యొక్క సలహాలు సూచనలు విద్యార్థులకు సబ్జెక్ట్ని అర్థం చేసుకోవటంలో బాగా ఉపయోగపడతాయి వృషభ వారికి మంగళవారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేదు వృషభ వారికి మంగళవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఏడు పరిహారం రంగురంగుల దుస్తులలో అశ్వగంధ మూలిక మూలాల్లో ఉంచండి వ్యాపార విస్తరణ మరియు వృత్తి పురోగతి కోసం మీతో ఉంచుకోవాలి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న వాళ్ళకాన్ని క్లిక్ చేయండి